నాయకుల మౌఖిక ఆదేశాలు పాటిస్తే అధికారులకు ఇబ్బందులు తప్పవు. నేదురుమల్లి న్యాయమే గెలిచిందనుకునేందుకు పేజీ రాజుకు మంజూరైన బెయిల్ నిదర్శనం. నగరవనం ప్రారంభోత్సవ శిలాఫలకంలో తిరుపతి ఎంపీ పేరు లేకపోవడం సరికాదు. వెంకటగిరి అభివృద్ధికి వైఎస్ఆర్సీపీ సహకారం ఎప్పటికీ ఉంటుంది. మీడియా సమావేశంలో వెంకటగిరి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు వెల్లడి. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు ఆదివారం స్థానిక నివాసంలోని ఎన్జేఆర్ భవన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికార పార్టీ నాయకులు మౌఖిక ఆదేశాలు పాటించి అక్రమంగా నడుచుకుంటే అధికారులకు ఇబ్బందులు తప్పవు అని తెలిపారు. గత ఏడాది డిసెంబర్ 21న వైఎస్ఆర్సీపీ నాయకుడు పేచి రాజును తెల్లవారుజామున 4 గంటలకు పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసిన వ్యవహారంలో కోర్టుకు ఆశ్రయించగా పోలీస్ స్టేషన్ సీసీ ఫోటేజీలకు సంబంధించి అధికారులు కాల్ రికార్డులను కోర్టు కోరడం అనంతరం పేచీరాజుకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు కావడం న్యాయమే గెలుస్తుంది అనే దానికి నిదర్శనంగా నిలిచిందన్నారు. ఇక ఇటీవల పట్టణంలో ఏర్పాటైన నగరవనం ప్రారంభోత్సవ కార్యక్రమంలో తిరుపతి ఎంపీ డాక్టర్ మద్దెల గురుమూర్తి పేరు శిలాఫలకంలో లేకపోవడంపై అధికారులు వివరణ ఇవ్వాల్సి ఉంటుందన్నారు. ఎంపీ దళిత వర్గానికి చెందిన వ్యక్తి అని తలచారు, మరీ ఏ కారణంతో ఆయన పేరు శిలాఫలకంలో గల్లంతయిందో వారికే తెలియాలన్నారు. ఈ వ్యవహారంలో ప్రివిలేజ్ కమిటీ దృష్టికి తీసుకెళ్తామన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటులో ముఖ్యుడు డిప్యూటీ సీఎం రాష్ట్ర అటవీశాఖ మంత్రి పవన్ కళ్యాణ్ పేరు సైతం శిలాఫలకంలో లేకపోవడం ఆ కూటమి పార్టీల సొంత విషయమని ఆ వ్యవహారం జోలికి తాను వెళ్లబోనని తెలిపారు. ఇక వెంకటగిరి అభివృద్ధికి నేదురుమల్లి కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ అండగా ఉంటుందని పేర్కొన్నారు. తిరుపతి, నెల్లూరు కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో అధికారులు నిబంధనలను పాటించలేదన్నారు. మార్చి నెలలో రాష్ట్ర వ్యాప్తంగా పలు మున్సిపాలిటీల్లో చైర్పర్సన్, చైర్మన్ల మార్పు జరుగుతుందన్న ఊహాగానాల నేపథ్యంలో వెంకటగిరిలో అలాంటి ప్రయత్నం జరిగితే దానిని ఎలా తిప్పికొట్టాలో తనకు సంపూర్ణ అవగాహన ఉందని, అధికారులు నిబంధనలు విధిగా పాటించాలని నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు స్పష్టం చేశారు.
ఎప్పుడు ఆలోచన వచ్చింది, దానికి పునాది పడింది, అభివృద్ధి మొదలైంది. వెంకటగిరిలో ఎవరైనా అడుగుతారు, విలేకరుల మిత్రులు అందరికీ తెలుసు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఫారెస్ట్ మినిస్టర్గా నేను వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వేసినప్పుడు టౌన్ డెవలప్మెంట్కి ఫారెస్ట్ ల్యాండ్ అడ్డంగా ఉంది, దానికి రెండింతలు వేరే దగ్గర ఇస్తాము, దాన్ని అలాట్ చేయండి అని అడిగితే రూల్స్ ఒప్పుకోవు అన్నారు. సరే, ప్రజలకు ఉపయోగపడేలా ఏ విధంగా చేయొచ్చు అని ఆలోచించి 110 ఎకరాల్లో నగర వనంగా తీర్చిదిద్దుతాము, తిరుపతిలో ఉంది, నెల్లూరులో పెట్టారు, మీకు కూడా ఇస్తామని చెప్పి ఆయన చెప్పిన తర్వాత పని మొదలైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న తరుణంలో పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు జరిగిన ప్రక్రియ, దాని డెవలప్మెంట్ కూడా మొదలైంది. ప్రజల గుండెల్లో ఉండాలని కోరుకున్న నేదురుమల్లి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని నేను. ప్రజల గుండెల్లోనే ఉంటాం. రాళ్ల మీద పేర్లు ఉన్నా లేకపోయినా, ఇది ఆ రోజే చెప్పిన, అప్పటి ఎమ్మెల్యే గారి పేర్లు రాయనప్పుడు. మొన్న ప్రారంభోత్సవం అన్నారు, మరి ఏం పూర్తయిందని ప్రారంభోత్సవం చేశారో నాకైతే అర్థం కాలేదు. అధికారులను అడగకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు ఈ ప్రోగ్రాం పెట్టారు. ఎమ్మెల్యే గారి పేరు పెట్టారు, బాగుంది. ఇదే ప్రజలు ఎన్నుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీ గారి పేరు ఎందుకు లేదు? ఒక దళితుడనా? దళిత ఎంపీకి చులకన చేసి చేయటం ఇది? అధికారులు జవాబు చెప్పాల్సి వస్తుంది. ప్రివిలేజ్ కమిటీకి అవసరం అయితే ఎంపీ గారు లెటర్ రాస్తారు. దానిలో ఇంకొక విషయం కూడా చూసిన, అసలు ఫారెస్ట్ మంత్రి పేరు కూడా లేదు.
ఎవరయ్యా ఫారెస్ట్ మంత్రి అంటే ఆయన డిప్యూటీ సీఎంగానే చూస్తారు. కూటమిలో అసలు ఆ కూటమికి దగ్గర తీసుకురావడానికి, ప్రభుత్వం స్థాపించడానికి ముఖ్యమైన ఆ నాయకుడి పేరు, ఆ ఫారెస్ట్ మంత్రి పేరు, ఆ డిప్యూటీ సీఎం పేరు లేనే లేదు. అడగాల్సిన సైనికులు, వీర మహిళలు అడగాలి. నేను ప్రోటోకాల్ గురించి వారికి సంబంధించి నేను అడగను, కానీ మా ఎంపీ గారి పేరు ఎందుకు లేదు? తప్పకుండా దీన్ని కరెక్ట్ ఫోరం తీసుకుపోయి ఇష్యూని రేజ్ చేసి మా ఎంపీ గారికి విషయం తెలియజేయడం జరిగింది. అధికారులు ఇబ్బంది పడొద్దని మరొకసారి విన్నవించుకుంటున్నారు. మౌఖిక ఆదేశాల మేరకు చేస్తే ఇబ్బంది పడేది మీరే. మున్ముందు ఇలాంటి తప్పులు చేయొద్దు, చేసిన తప్పుల్ని సరిదిద్దుకోండి మీకు మరోసారి తెలియజేస్తూ, వెంకటగిరి నియోజకవర్గంలో అభివృద్ధి చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకారం ఎప్పుడూ ఉంటుంది. ప్రతిదీ మా ఆలోచనలను మేము చెప్పం. ఆర్చి కడతామన్నా, సెంట్రల్ లైటింగ్ చేస్తామన్నా, రింగ్ రోడ్ పెడదామన్నా కొత్త ఆలోచనలు వెంకటగిరికి అభివృద్ధికి దోహదపడితే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకారం ఉంటుంది. అంతేగాని చట్టబద్ధంగా గెలిచిన మా 25 మంది కౌన్సిలర్స్ని ప్రలోభ పెట్టి, అంటే మొన్నే చూసాం తిరుపతిలో డిప్యూటీ మేయర్ కోసం ఒక కౌన్సిలర్ ఉంటాడు తెలుగుదేశం తరఫున, అతను డిప్యూటీ మేయర్ అయ్యాడు. ఎలా అవుతాడు? ఎక్కడి నుంచి వచ్చింది బలం? నెల్లూరు మున్సిపాలిటీలో తెలుగుదేశం అసలు కౌన్సిలరే లేడు. ఇండిపెండెంట్గా వేసి డిప్యూటీ మేయర్ అయ్యాడు. ఎలా అయ్యాడు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విప్ జారీ చేస్తే.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.